అది అందమైన పల్లెటూరు. అప్పుడే వీధిలో మేఘాలు అల్లుకుంటున్నాయి. గుమ్మడి తోట దగ్గర నుండి ముసలవ్వైన సీతమ్మ నడుచుకుంటూ చిన్న కుక్కని పట్టుకుని ఇంటికొస్తుంది. ఈరోజు వాతావరణం చాలా బాగుంది దేవి. ఎందుకో మనసు చాలా హాయిగా అనిపిస్తుంది. ఎప్పుడు లేనిది కొత్తగా మాట్లాడుతున్నారు. ఏం గుర్తొచ్చింది అత్తమ్మ మీకు? ఈ రోజుల్లో ఇలా వర్షం పడేటప్పుడు నా భర్త రాములు, నా కొడుకు శేఖర్ చక్కగా ఇలాంటి వాతావరణంలో మటన్ కూర వండుకుని తినేవాళ్ళం. ఇంతలో అక్కడికొచ్చిన శేఖర్,
ఏంటమ్మా దేవితో ఏదో చెప్తున్నావు?
ఏం లేదురా, చిన్నప్పుడు నువ్వెంత ఇష్టంగా మటన్ కూర తినేవాడివో ఇలాంటి వాతావరణంలో అని గుర్తు చేసుకుంటున్నా.
నిజమేనమ్మా, నువ్వు మటన్ కూర వండితే ఆ రుచే వేరు. నాన్న నేను లొట్టలేసుకుని తినేవాళ్ళం.
సీతమ్మ మనవడు రాజు సీతమ్మ కొంగును తుడుచుకుంటూ,
నానమ్మా, నువ్వు ఇలా చెప్తుంటే నాకు కూడా తినాలనిపిస్తుంది నానమ్మా. నువ్వు ఇలా చెప్పటం కాదు, నాన్నను వెళ్ళి మటన్ కూర తీసుకురమ్మని చెప్పు. ఇక్కడెక్కడి మటన్ కూర మీ నానమ్మ వండదురా. మీ తాతయ్య స్నేహితుడు గంగయ్య ఊరి నుంచి తెచ్చిన మటన్ కూర మాత్రమే వండుతుంది.
ఏమోరా, అన్నయ్య ఊరు నుండి తెచ్చిన మాంసం చాలా రుచిగా ఉంటుంది. అదే నాకు కూడా వండడం అలవాటైపోయింది. ఇలాంటి వర్షంలో కుండలో మటన్ కూర వండితే ఆ రుచి అద్భుతం. మీరు చెప్పింది బాగానే ఉంది కానీ ఇప్పుడే మాంసం గురించి చెప్తున్నావు కానీ అత్తమ్మ, ఈ వానలో ఎవరు తీసుకొస్తారు చెప్పండి?
అదేంటో గాని ఆ గంగయ్య మావయ్య మా అమ్మ అతన్ని తలుచుకునే వారంలోపే వస్తాడింటికి.
అవునా, భలే వింతగా ఉంది. అయినా అత్తమ్మ, మీకెందుకు అంతగా మటన్ కూర ఇష్టం? వానంటేనే మటన్ పులుసు గుర్తుకొస్తుంది. మా రోజుల్లో వర్షం కురిస్తే మా నాయనమ్మ పొగాకు తాగుతూ చిటికెలో వేప మట్టితో మటన్ పులుసు వండేది. ఇప్పుడంత రుచిగా ఎవరు వండుతున్నారు చెప్పు? కాబట్టి నేను వండుతాను, నువ్వు నేర్చుకో. అలా రెండు రోజులు గడిచాయి. గంగయ్య సీతమ్మ ఇంటికి వచ్చాడు.
చెల్లెమ్మా, బావున్నావా? చూసావా దేవి, నిన్ననే చెప్పాను కదా గంగయ్య మావయ్య వస్తాడని, అనుకున్నట్టుగానే వచ్చేశాడు. ఏంట్రా నా గురించి నా కూతురికేదో చెప్తున్నావు? ఏం లేదు మావయ్య, నీ గురించే నిన్న మాట్లాడుకున్నాంలే. అందుకేనా సీతమ్మని చూడాలన్న ఆలోచన నా మదిలో కలిగింది. ఇదిగో ఇలా వచ్చాను. ఎలానో వచ్చావు, మీ ఊరి నుంచి మటన్ కూర తేలేకపోయావా? నేను మటన్ కూర తేలేదని నీకెవరు చెప్పారా? మటన్ కూర తీసుకురావడానికి నేను ఇక్కడికి వచ్చాను. నిన్న వాతావరణానికి సీతమ్మకి నేను బాగా గుర్తొచ్చుంటానని ఆలోచించే మటన్ కొని తీసుకొచ్చాను.
చూసావా శేఖర్, నన్ను మా అన్నయ్య ఎంత బాగా అర్థం చేసుకున్నాడో. ఈ మటన్తో మంచిగా కూర వండుతాను, కడుపు నిండా తిని వెళ్ళు, సరేనా?
ఏం మాట్లాడుతున్నావు చెల్లెమ్మ? ఈ రోజు నాకు మంచి కూర దొరుకుతుందని చెప్పి ఉదయం కూడా ఏమీ తినకుండా వచ్చాను, కడుపు నిండా తిందామని చెప్పి.
ఆ ఒక గంటలో వండి పెడతాను. అలా కూర్చొని మీరు మాట్లాడుతూ ఉండండి.
వంటగదిలో సీతమ్మ, దేవి ఇద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అసలు అంత రుచిగా ఎలా చేస్తారత్తమ్మా? ఏం లేదు కోడలా, ఒక మట్టి కుండ తీసుకుని పొయ్యి రాచేసి మటన్ని బాగా కడిగి శుభ్రం చేసి కుండలో నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి దంచి వేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టేసి మూత పెట్టి ఉడికించేస్తే సరి. అంతేనా? ఇంత సులభమా? వంట అందరూ చెయ్యొచ్చు, కాని రుచిగా కొంతమంది చేతుల్లోనే కుదురుతుంది. అది ఎంతో ఇష్టంతో ఏకాగ్రతతో చెయ్యాలి. ఒక్క వంటే కాదు, మనం ఏ పని చేసినా కూడా శ్రద్ధతో చేస్తే ఆ పని మనకు ఎంతో సులభమవుతుంది. ఏదైనా పని మనం ఇష్టంతో మొదలుపెట్టినప్పుడే ఆ పని పూర్తయిపోతుందనే నమ్మకం ఉండదు. ఆ పని పూర్తవ్వాలంటే నీలో ఓర్పు, సహనం, శ్రద్ధ, కష్టం ఉంటేనే ఆ పనిలో గెలుపు సాధించగలవు. మీరు చెప్పింది నిజమే అత్తమ్మా. పెద్దల మాట చద్దన్నం మూటని ఊరికే అనరు కదా.
చెల్లెమ్మ, వాసనలు గుమగుమలాడిపోతున్నాయి. ఇంకా ఎంతసేపు వండుతావు? త్వరగా వడ్డించేయి, ఆకలేస్తుంది, తింటాంగాని.
నువ్వు ఆగరా అన్నయ్య, ఇంకో పావు గంటలో అయిపోతుంది, వంట వడ్డించేస్తాను. అత్తమ్మా, నిజంగా వంట వాసన గుమగుమలాడిపోతుంది. మీ చెయ్యి వంటే అద్భుతం. అత్తమ్మా, నాకొక సందేహం. ఇప్పుడే మటన్ కూర వండాలని ఎందుకు అనిపించింది మీకు? అప్పట్లో మీ మావయ్య బ్రతికుండేటప్పుడు నాకిష్టమని మటన్ ఎక్కడ దొరికినా ఎంత దూరమో వెళ్ళి తీసుకుని వచ్చేవారు. నాకు ఈ ఇష్టం వర్షాకాలంలో కలిగింది. అవునా అత్తమ్మా? అయితే మావయ్య మిమ్మల్ని బాగా చూసుకునేవారైతే? బాగా కాదు, బంగారంలా చూసుకునేవారు.
అయితే నేను నిన్నిప్పుడు చూసుకోవటం లేదా అమ్మా?
నీకు వంటగదిలో ఏం పనిరా? మా మాటలు దొంగచాటుగా వింటున్నావా?
అదేం లేదమ్మా, బాగా నీ వంట వాసన బయటికి వస్తుంది.
చూసావా దేవి, వీడు ఇంతే. మటన్ కూర చెయ్యడం మొదలుపెట్టిన దగ్గర నుండి అది పూర్తయ్యేంత వరకు అస్సలు ఒప్పుకోవడం. చిన్నపిల్లల చేష్టలు పోలేదింకా వీడికి. సీతమ్మ మాటలకు దేవి నవ్వింది. నిజమే అత్తమ్మ, ఈ వాసనకి ఎవరైనా ఉండలేరు. ఎంత త్వరగా తినేద్దామా అనిపిస్తుంది. అందులో తప్పే ఉంది.
ఇంకా ఎంతసేపు సీతమ్మ, ఆకలేస్తుంది, కడుపులో ఎలకలు బరగడుతున్నాయి, త్వరగా వడ్డించు.
అంత ఓపిక లేకుండా ఎలా ఉన్నారసలు మీరు? కూర వండేంత సమయం కూడా ఇవ్వడం లేదు నాకు. సీతమ్మ మాటలకు అందరూ నవ్వారు. అందరూ ఒకే దగ్గర కూర్చుని వేడి వేడి మటన్ పులుసుతో అన్నం తింటున్నారు.
ఆహా, రుచి అద్భుతం అమ్మా, ఇంత రుచిగా చేసావేంటి? ఈ వంట వాసనకి ఊరంతా ఇక్కడికే వస్తారు. అలా చేసావమ్మా నువ్వు వంట.
నువ్వు మరీ పొగడయ్యకురా, ఇంకొంచెం కూర వేస్తాన్లే.
ఆయన చెప్పింది నిజమే అత్తమ్మా, కూర నిజంగా అద్భుతంగా ఉంది. మీరు చెప్పినట్టుగా మీ చెయ్యి మటన్ కూర చేయడంలో ఆరి తేరిపోయిందనుకోండి. ఈ వర్షంలో మటన్ పులుసు గుర్తుండిపోయే జ్ఞాపకం. ఇంకెప్పుడు వర్షం పడినా కూడా మీరు ఈ మటన్ కూరే గుర్తుకొస్తుంది నాకు.
నానమ్మా, ఈ కూర మళ్ళీ చేస్తావా?
ఎందుకు మనవడా అలా అడిగావు?
ఈ వంట రుచి నా స్నేహితులకు కూడా చూపిస్తాను నానమ్మా.
సరేలే, నీ స్నేహితులని తీసుకొనిరా. నేను వండి పెట్టాలంటే మీరు బాగా చదువుకోవాలి. అలాగే ఈ విషయం మీ స్నేహితులకు కూడా చెప్పు.
సరే నానమ్మా, మా నానమ్మ బంగారం.
ఇంతలో పక్కింట్లో ఉన్న బంగారమ్మ వచ్చింది. ఏంటి సీతమ్మ, నీ ఇంట్లో వాసనలు గుమగుమలాడిపోతున్నాయి? నాకు తెలిసి నువ్వు మటన్ కూర ఖచ్చితంగా వండే ఉంటావులే. నువ్వు వండినట్టు ఎవ్వరు వండరు. ఆ దేవి, కొంచెం కింద అందుకో అమ్మా, కొంచెం కూర వేస్తాను బంగారమ్మకు. అవసరం లేదులే, నేనే పట్టుకొనొచ్చాను. బంగారమ్మ మాటలకు అందరూ నవ్వుకున్నారు. నీలా ఎవరు వంట చేయలేరే సీతమ్మ, నువ్వు వండితే ఆ మటన్ కూర రుచే వేరు. నేను అనుకుంటూనే ఉన్నాను, ఇలాంటి వాతావరణంలో ఖచ్చితంగా సీతమ్మ మటన్ కూర వండుతుంది అని. ఎందుకంటే నేనెన్నో సంవత్సరాల నుండి చూస్తూనే ఉన్నాను కదా. సీతమ్మ తన పాత ఫోటో పక్కన పెట్టుకుని చిన్న అరటి ఆకుపై మటన్ పులుసుతో అన్నం పెడుతుంది. అప్పుడే మళ్ళీ వర్షం మొదలవుతుంది. ఏం చేస్తున్నారత్తమ్మ, ఫోటో దగ్గర కూడా పెడుతున్నారు? ముసలవ్వ నిశ్శబ్దంగా, ఎందుకో మీ మావయ్య గుర్తుకొచ్చారు. నేను వంట చేస్తే ఎంతో ఇష్టంగా తినేవారు. అందుకే అంటారు మనతో మనుషులుండగానే అభిమానించాలి అని. వారినొక్కసారి కోల్పోతే జీవితంలో ఇంకెప్పుడు కలుసుకోలేము. వాళ్ళు మన జ్ఞాపకాల్లో మాత్రమే మిగులుతారు.
ఏదేమైనా చెల్లెమ్మ, నువ్వు చేసిన వంట వల్ల మాకెప్పుడూ గుర్తుండిపోతావు. అంత బాగా చేస్తావు మటన్ కూర. సరే గాని చెల్లెమ్మ, ఇంకెప్పుడు మళ్ళీ చేస్తావు ఈ కూర చెప్పు.
మళ్ళీ వచ్చే సంవత్సరం అవుతుందేమో.
అలా అంటున్నావేంటమ్మా?
మళ్ళీ వర్షాకాలం రావాలి కదా. సీతమ్మ మాటలకు అందరూ నవ్వుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, జ్ఞాపకాలతో ముడిపడి ఉన్న ప్రతి చిన్న పని కూడా మన జీవితానికి ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. మన వయసు ఎంతైనా సరే మనం ప్రేమతో చేసిన పనుల రుచి ఎప్పటికీ చెరగదు. అమ్మ ప్రేమ, కుటుంబ అనుబంధం, జ్ఞాపకాలు కలిసినప్పుడు.